హాయ్ అండి అందరికీ. ఈరోజు అయితే మా వీడియో ఇది చాలా మంచి వీడియో. చాలా మీరు ఈ వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూసిన తర్వాత ఇంకో నలుగురికి కూడా షేర్ చేయండి. ఏంటి వీడియో అంటున్నావు, చాయ్ జాలి పట్టుకొని కూర్చున్నావు ఏంటి అని అనుకుంటున్నారా? అసలు ఇదే ప్రతి ఒక్కరి ఇంట్లో చాయ్ జాలి ఉంటుంది. ప్లాస్టిక్, ఇది స్టీల్, దీంతో ఏ ప్రాబ్లం లేదు. ఉన్న ప్రాబ్లం అల్లా దీంతో. ఏంటి ప్రాబ్లం, మా ఇంట్లో కూడా ఉంది, మాకేం ప్రాబ్లం లేదు అని అంటారా? అసలుకి మనం చాయ్ జాలి ఇన్ని రోజులు వాడుతున్నాం, ఎందుకు వాడుతున్నాం, అసలు ఇది ఎట్లా తయారవుతుంది, ఏం తయారవుతుంది అని నేను తెలుసుకున్న తర్వాత నేనైతే కంప్లీట్ షాక్. ఇది మీకు కూడా తెలవాలి. నాలాగా తెలియకుండా వాడి ఎంతోమంది వాడి ఉంటారు. అట్లా చాలామంది వాడి ఉన్న వాళ్ళు పక్కకి ఇంట్లో నుంచి వంట రూమ్లో నుంచి తీసి పక్కకు వాడేయాలని ఈ వీడియో అయితే చేస్తున్నా. ముందైతే ఇదైతే ఈ చాయ్ జాలిని అయితే ఇంట్లో నుంచి వంట రూమ్లో నుంచి అయితే బయట పాడేయాలి. ఎందుకంటున్నా అంటే ఈ plastic bottles use and throw, plastic ఏదైనా అయ్యి ఉండొచ్చు. ఇది మనం ఏం చేస్తాం, ఒకసారి రెండుసార్లు వాడేసి వాడుకొని చెత్తోనికి వేసేస్తాం. చెత్తోనికి వేసిన తర్వాత వాడు అందులో నుంచి ఏరేసి ఇది ప్లాస్టిక్ సామాన్లోనికి అమ్మేస్తాడు. అమ్మేసిన తర్వాత ఇది రీసైక్లింగ్ అవుతుంది. రీసైకిల్ అంటే దీన్ని కరగదీసి ఇంకో వస్తువు తయారు చేస్తారు ప్లాస్టిక్. అందులో ఇది ఒక ఐటమ్. ఇది ఉంది కదా ఈ కిందిది, ఇది మెయిన్. ఇది ఇక్కడ నుంచి తయారయ్యేటి వస్తువే. ఇది మనం ఏం చేస్తున్నాం, ప్లాస్టికే కదా ఏమైంది అయితే అంటున్నాం. మనం దీన్ని ఎందుకు వాడతాం, చాయ్ వడగొట్టడానికి వాడతాం. వేడి వేడి మసలే మసలే చాయ్ని దీంట్లో వడబోస్తాం, టీ తాగుతాం. ఇది ఏమవుతుందో తెలుసా, అంత వేడి, ఇది అస్సలు యూజ్ అండ్ త్రో ప్లాస్టిక్తో తయారైన ఇది కాబట్టి ఇది మనం చాయ్ వేడి వేడి చాయ్ని వడగట్టినప్పుడు ఇది కొంచెం కొంచెంగా కరిగి ఆ చాయ్లోకి వస్తుంది మనకి. మనం ప్రతిరోజు చాయ్ తాగట్లేం, ఈ ప్లాస్టిక్ని అందులో రోజు కలుపుకొని తాగుతున్నాం మనం. పాలు, చక్కెర, చాయ్ పత్తి కాకుండా ప్లాస్టిక్ కూడా ప్రతిరోజు మన కడుపులో మనకు తెలవకుండా ప్లాస్టిక్ను కూడా మనం తాగుతున్నాం. ఈ విషయం నాకు 15 డేస్ కిందనే తెలిసింది. ఈ వీడియో మీకు చేసి తర్వాత ఇది బయట పాడేయాలని అయితే పెట్టుకున్నాను నేను. ఇది అసలుకి ఈ విషయం తెలిసిన అసలు నేను షాక్.
దీనివల్ల ఏంటంటే తెలుసా అసలు ప్రాబ్లం మనకు? ఒకప్పుడు ఎప్పుడు ఎవరికో చాలా ఎవరికో ఒకరికి క్యాన్సర్ వచ్చేది. ఈ మధ్య చాలా ఎక్కువ క్యాన్సర్ వస్తుంది. ఎందుకు అంటే ఇట్లాంటివి మెయిన్ అంట. ఇట్లాంటి మనకు తెలియకుండా మనం చిన్న చిన్న తప్పులు, కానీ దీనికి మనం పనిష్మెంట్ చేసుకుంటున్నాం అన్నమాట. మనది మనమే ఇది పనిష్మెంట్ ఇచ్చుకుంటున్నాం. మనం కొని డస్ట్బిన్లో వాడేసి అది రీసైకిల్ అయ్యి మళ్ళీ మన దగ్గరికి వచ్చి అది కరగబెట్టుకొని మనమే తాగుతున్నాం. అంటే మనది మనమే ప్లాస్టిక్ వల్ల చేసుకుంటున్న నష్టం ఇది. మనది మనం మాత్రమే, ఇంకొకరిది కాదు అసలుకి. ఇవి పిల్లలకి మనం లంచ్ బాక్స్తో పప్పుచారులు, రసాలు అట్లాంటివి మనం కట్టిస్తున్నాం. ప్లాస్టిక్ పిల్లలు క్యారీ చేయడానికి బాగుంటుంది, ఎక్కువ వెయిట్ ఉండదని ఇలా పోషిస్తున్నాం. మనం వేడి వేడిది పోషిస్తున్నామంటే మనకి ఏమవుతుందో తెలుసా అసలుకి? కొన్ని రోజులు ఓ 4-5 ఓ 10 సార్లకి ఇది బెటర్. మనం వాష్ చేస్తూ ఉంటాం కదా, ఇగో ఈ గీతలు పడి అది మెల్లగా మనం వేడి పోసినప్పుడు అందులో నుంచి కొంచెం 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 చూసిరా, మనము తక్కువ రేటు వస్తుందని ఈజీగా క్యారీ చేయొచ్చు అని ఇట్లాంటివి కొనుక్కోవడం వల్ల మనం ఎట్లాంటి ప్రమాదాలు ఉన్నామో మనకు తెలియకుండా చాలా ప్రమాదాల్లో పడుతున్నాం అసలుకి. టప్పర్వేర్ బాక్సులు ఇవి చాలా గట్టిగా ఉంటాయి. వేస్ట్, ఇవి కూడా వేస్ట్. మనం వాడే కొద్దీ ఇవి కూడా మనం క్లీన్ చేస్తాం కదా, ఇట్లా క్లీన్ చేసేటప్పుడు చూడండి కొంచెం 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 వెళ్ళింది స్టార్ట్ అయ్యింది అంటే అది మెల్లమెల్ల కరుగుతుంది. అది ఏదో ఒక రూపంలో మన కడుపులోకే పోతుంది. పిల్లలకి స్నాక్స్ కూడా ఇట్లాంటి బాక్సులు అస్సలు వాడొద్దు. మనకి ఫ్రీగా వస్తాయి. దేనికి? ఆయిల్ ప్యాకెట్లకి, మ్యాగీ ప్యాకెట్లకి, అట్లాంటి వాటికి ఫ్రీ వస్తుంటాయి ఇట్లాంటి కప్స్. మనం వేడి వేడి చేసి అందులో వేసుకొని అందులో వచ్చింది అందులోనే వేసుకొని తినాలనేసి ఆ మ్యాగీ వేడి వేడిది వేసుకొని అందులో వేసుకొని ఇష్టంతో. ఏందో స్పూన్స్ కూడా ప్లాస్టిక్ స్పూన్స్ వస్తాయి వీటికి, సేమ్ కలర్ వచ్చి స్పోక్ లాగా వస్తుంది ప్లాస్టిక్. అది మొత్తం ఇందులో ఈ వేడి ఆ వేడి మొత్తం మనకు నోట్లో పోయేది ప్లాస్టిక్ మాత్రమే. ఈ ప్లాస్టిక్ వల్ల ఎంత డేంజర్ అని నాకు తెలిసినాక అసలుకి అమ్మో ఇవన్నీ తీసి ఇంకా మా ఇంట్లో చాలా ఉన్నాయి, అవన్నీ ముందుగా తీసి నేను తీసుకెళ్ళి డస్ట్బిన్లో అయితే వేసేస్తున్నా. ఇది ప్రతి ఒక్కరు, మీరే కాదు మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే ముందు తీసేసేయండి. మీరు ఈ వీడియో వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఎవరన్నా మీ ముందు వాడుతున్నా కూడా చెప్పండి, ఇది వాడకండి, ఇట్లాంటి వాటి వల్లనే క్యాన్సర్స్ వస్తున్నాయంట, అందుకే ఇవి వాడొద్దు.
ఇది ఒక 15-20 రూపీస్ ఉంటే ఇది ఒక 100 రూపీస్లో వస్తుంది. ఇది మా అంటే ఒక 3 మంత్స్ వస్తుంది. ఇది అయితే ఇయర్స్ వస్తుంది, చాలా ఇయర్స్ ఇయర్స్ వస్తుంది. మా దగ్గర ఇవి ఇట్లాంటివి 2 ఉన్నాయి. కానీ నాకు ఇది మంచి మోడల్ ఉందని అప్పుడు చూడంగా నచ్చింది కొనుక్కున్నాను. మూడోది ఉంది. కానీ వీటి ఇవి ఎట్లా వాడతామో వాటితో పాటు ఇది కూడా అట్లే వాడుతున్నాం. కానీ ఈ విషయం నాకు తెలిసి, మనకు తెలియని విషయాలు చాలా ఉన్నాయి. కానీ మనం ప్లాస్టిక్ని ఎంత అవాయిడ్ చేస్తే అంత మంచిది. ఇంట్లోకి రానియకుండా ఉంచుకుంటే మంచిది. వేడి వస్తువులు, మెయిన్ వేడి వస్తువులు, హాట్ బాక్సులు కూడా బయట నుంచి ప్లాస్టిక్ ఉంటుంది, లోపల స్టీల్ ఉంటుంది, పైన మూత మట్టికి ప్లాస్టికే ఉంటుంది. అది కొన్ని రోజులు స్టార్టింగ్ కొద్ది రోజులు మాత్రమే మంచిగా ఉంటుంది. తర్వాత ఆ వేడి మొత్తం దానికి అబ్జర్వ్ చేసి దాని నుంచి వాటర్ మొత్తం అందులోనే పడతాయి. అది కూడా అస్సలు మంచిది కాదు. హాట్ బాక్సులు కూడా పైన మూత ప్లాస్టిక్ ఉండడం వల్లనే. ఈ వీడియో ఎట్లుందో మీరే చెప్పాలి అసలుకి. మీకు కనుక నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. ఖచ్చితంగా ఈ వీడియో చూసిన వాళ్ళైతే ఇంకో మీ వాళ్ళు, మీ ఫ్రెండ్స్ కావచ్చు, మీ రిలేటివ్స్ కావచ్చు, ఖచ్చితంగా అయితే షేర్ చేయండి. ఇట్లాంటి వీడియోస్ ఇంకా ముందు ముందు చాలా చేస్తాను నేనైతే. ఓకేనండి, బాయ్. ఇవి రైస్ కుక్కర్లకి వచ్చే చెంచాలు ఇవి. ఇగో ఇది మాది ఇప్పుడు రైస్ కుక్కర్ది, ఇది మాది ముందు రైస్ కుక్కర్ది. ఇది ముందు ఇరిగిపోయింది, అయినా నేను పాడేయడానికి ఇష్టపడక అట్లే పెట్టుకున్నా. కానీ ఇది తెలిసిన తర్వాత అబ్జర్వ్ చేసి ఇగో ఇట్లా వచ్చేస్తుంది ప్లాస్టిక్. ఇదంతా మనకు తెలియదు. మనం ఏం చేస్తాం, ఇట్లా తీసి అందులో వేస్తాం. ఇవి కూడా అంతే, ఇది ఇరిగిపోయింది అంతే, కానీ ఇది కూడా 4 రోజులు అయితే ఇది కూడా ఇగో ఇది ఇట్లా వచ్చేస్తుంది. ఇదంతా ఏడిపోతుంది అంటే మన కడుపులకే పోతుంది ఇదంతా. ఇక ఇగో ఇది మనం కలిపేటప్పుడు, అన్నం తీసేటప్పుడు, అన్నం ఇట్లా పెట్టేటప్పుడు ఈ ప్లాస్టిక్ అంతా మన కడుపులకే పోతుంది. మనం అనుకుంటాం మనకి ఏమైంది, మనం ఏం చేసినామని మనకి ఇట్లాంటి రోగాలు అని అనుకుంటాం. కానీ మనకు తెలియకుండా మన కడుపులోకి పోయి మనల్ని అనారోగ్యాలకు చేసి చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్కి మనమే కారణమవుతున్నాం. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి అసలుకి. ఈరోజు రేపు పిల్లలకైతే ఇవేవి తెలియదు, మనకే తెలుస్తలేదు దీనివల్ల ఏంది ప్రాబ్లం అని. వాళ్ళకు కూడా మన ఇంట్లో ఇవేవి లేకపోతే వాళ్ళు కూడా అనుకుంటారు ఇవేవి వాడొద్దు అని. కాబట్టి ప్లీజ్ ఇట్లాంటివన్నీ అవాయిడ్ చేసేద్దాం. ఓన్లీ స్టీల్ మాత్రమే వాడదాం.